చైతన్య చాలా సాధారణ కుటుంబంలో పెరిగాడు. అతని నాన్న రమేష్ కష్టపడి ఫ్యాక్టరీలో పనిచేసేవారు. అమ్మ సుమధర ఇంటి పనులు చూసుకుంటూ వాళ్ళ చిన్న కుటుంబాన్ని ప్రేమగా చూసుకునేది. జీవితం అంత సులభం కాదు, కానీ వాళ్ళ చిన్న ఇంట్లో ప్రేమ, నవ్వులు ఎప్పుడూ ఉండేవి.
నాకు చిన్నప్పటి నుంచి డబ్బుంటే బాగుండు అనిపించేది. మా అమ్మా నాన్న కష్టపడి పని చేయడం నేను చూసేవాడిని. నాకు, మా కుటుంబానికి ఎలాంటి కట్టాలు లేకుండా జీవించాలని నా కోరిక.
చైతన్య బాగా చదువుకుంటేనే మంచి జీవితం వస్తుందని తెలుసుకుని బాగా చదువుకున్నారు. బాగా చదివి పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం సంపాదించారు. తన కుటుంబం కోసం డబ్బు సంపాదిస్తున్నందుకు చాలా గర్వపడ్డారు. అతని జీతం ఎక్కువ కాకపోయినా అది తన కష్టానికి, అంకితభావానికి ఫలితం అని సంతోషపడేవారు.
నేను సంపాదించిన డబ్బుతో మా అమ్మా నాన్నలకు, నాకు చిన్న చిన్న సంతోషాలు కొనుక్కోగలిగాను. వాళ్ళ ముఖంలో ఆనందం చూసి నాకు ఇంకా ఎక్కువ సాధించాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ ఇవ్వాలి అనిపించేది.
చైతన్యకి ప్రపంచం అంతా అవకాశాలతో నిండి ఉన్నట్లు అనిపించింది. కానీ ఇంకా ఎక్కువ సాధించాలనే కోరిక అతనిని వదలలేదు. సాధారణ జీవితాన్ని కాకుండా పాశ్వర్యం, శుభమున్న జీవితాన్ని కోరుకున్నాడు. నిర్ణయ జీతం అనే ఆలోచన నుండి భయపడాలని అనుకున్నాడు. డబ్బు గురించి ఆలోచించకుండా తన తల్లిదండ్రులకు అన్ని సౌకర్యాలు అందించాలని కలలు కన్నాడు. ఒకరోజు చైతన్య తన స్నేహితుడు కిరణ్తో తన కోరికల గురించి మాట్లాడుతున్నారు. కిరణ్ ఎప్పుడూ ధైర్యంగా ఉండేవాడు. అతను చైతన్యకి షేరు మార్కెట్ గురించి చెప్పారు.
చైతన్యే, షేరు మార్కెట్ అనేది మంత్రదండం లాంటిది. సరిగ్గా పెట్టుబడి పెడితే ఒక్కొక్క రాత్రిలో డబ్బు రెట్టింపు అవుతుంది.
చైతన్యకి ఆసక్తి కలిగింది. త్వరగా డబ్బు సంపాదించవచ్చు అనే ఆశతో షేరు మార్కెట్ అతనికి ఒక మంచి మార్గంలా అనిపించింది. ప్రతిరోజు సాయంత్రం ఆర్థిక వార్తలు చూడటం, మార్కెట్ గురించి తెలుసుకోవడం మొదలు పెట్టారు. త్వరగా డబ్బు సంపాదించాలనే కోరికతో చైతన్య షేరు మార్కెట్లో పెట్టుబడి పెట్టడం మొదలు పెట్టారు. మొదట్లో అతనికి అదృష్టం కలిసి వచ్చింది. కొన్ని లాభాలు వచ్చాయి. దాంతో అతని ఉత్సాహం ఇంకా పెరిగింది. హాయ్.
ప్రతిసారి లాభం వచ్చినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉండేది. నేను డబ్బు సంపాదించడానికి ఒక రహస్య మార్గాన్ని కనుగొన్నట్లు నాకు అనిపించింది.
చైతన్య ధైర్యం పెరిగే కొద్దీ అతను ఇంకా ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం మొదలు పెట్టారు. కిరణ్ జాగ్రత్తగా ఉండమని చెప్పినా వినలేదు. మొదట్లో వచ్చిన లాభాలతో అతను షేరు మార్కెట్లో ఉన్న నష్టాలను గమనించలేదు. తాను గొప్పవాడినని, డబ్బు సంపాదించడాన్ని నేర్చుకున్నానని అనుకున్నాడు. ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా జీవించాలని, తన తల్లిదండ్రులకు పెద్ద ఇల్లు కొనివ్వాలని, విదేశాలకు తీసుకెళ్లాలని కలలు కన్నాడు. తాను కూడా ఒక రోజు కారులో తిరగాలని అనుకున్నాడు. అతని కలలన్నీ నిజమవుతాయని అనుకున్నాడు.
కానీ చైతన్య అదృష్టం మారబోతోంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు తగ్గడం మొదలుపెట్టాయి. చైతన్య తన పెట్టుబడులు తగ్గారిపోవడం చూసి సంపాదించడం లాసామనని ఒక్కసారిగా పోయాయి.
నేను త్వరగా డబ్బు సంపాదించాలని అనుకోవడం నా పొరపాటు అని అర్థమైంది. నేను నష్టపోయిన డబ్బు నా కష్టార్జితం.
తన తల్లిదండ్రులకు మంచి జీవితం ఇవ్వాలనే కల చూస్తున్న కళ్ళ ముందే కూలిపోయినట్లు అనిపించింది. అతనికి చాలా బాగా అనిపించింది.
త్వరగా డబ్బు సంపాదించాలనే కోరికతో నేను తప్పు చేశాను. నేను నా పొదుపు మాత్రమే కాదు, నా మీద నాకున్న నమ్మకాన్ని కూడా కోల్పోయాను.
తాను చేసిన తప్పు అర్థం అయ్యేసరికి అతనికి చాలా సిగ్గుగా అనిపించింది. త్వరగా డబ్బు సంపాదించాలనే కోరికతో తన కుటుంబ ఆర్థిక భద్రతను ప్రమాదంలో పడేశారు. తన తల్లిదండ్రులకు ఈ విషయం చెప్పాలంటేనే చాలా భయం వేసింది.
ఇంత పెద్ద తప్పు చేసిన తర్వాత నేను వాళ్ళ మమ్మ ఎలా చూస్తాను?
ఒకరోజు సాయంత్రం చైతన్య తన తండ్రి దగ్గర ఏడుస్తూ తాను చేసిన తప్పు చెప్పేశారు. రమేష్ ఎక్కువ మాట్లాడరాడు, కాని అతనిలో చాలా జ్ఞానం ఉంది. తన కొడుకు చెప్పేది శ్రద్ధగా విన్నాడు. అతను చైతన్యని తిట్టలేదు లేదా డబ్బు పోయిందని బాధపడలేదు. చైతన్య భుజం మీ చేయి వేసి ప్రేమగా ఇలా అన్నాడు.
చైతన్య, నిజమైన సంపద అంటే తొందరపాటుతో లేదా జూదం ఆడటం ద్వారా రాదు. కష్టపడి పని చేయడం, ఓర్పు, నిజాయితీ చాలా ముఖ్యం. డబ్బు ముఖ్యమే, కానీ అది మాత్రమే జీవితం కాదు. నిజమైన విలువ నీ ప్రయాణంలో, నీ కష్టంలో, నీవు నేర్చుకునే పాఠాల్లో ఉంటుంది.
రమేష్ మాటలు చైతన్య హృదయాన్ని తాకాయి. త్వరగా డబ్బు సంపాదించాలని అనుకోవడం జీవితంలో తొందరపాటు తప్పు అని అర్థం చేసుకున్నాడు. కష్టపడి పని చేయడం, నిజాయితీగా ఉండటం, ఓర్పు చాలా ముఖ్యం అని తన తండ్రి గుర్తు చేశారు.
మా దగ్గర ఎక్కువ డబ్బు లేకపోవచ్చు, కానీ మేము ఎప్పుడూ నిజాయితీగా జీవించాము. మా కుటుంబం కోసం కష్టపడి పనిచేశాము. అదే చాలా ముఖ్యం చైతన్య.
తండ్రి మాటలు చైతన్యకి చాలా ధైర్యాన్నిచ్చాయి.